Deputy CM pawan kalyan మొదటిసారిగా సెక్రటేరియట్ వస్తున్నారు. ఈ సందర్భంగా రాజధాని గ్రామ రైతులు ఘన స్వాగతం పలికేందుకు రైతులు భారీగా ఏర్పాట్లు చేశారు. టన్నుల కొద్దీ పూలతో సిద్ధంగా ఉన్నారు. అమరావతి ఏకైక రాజధాని అంటూ గతంలో రాజధాని ప్రాంత ప్రజలకు pawan kalyan బాసటగా నిలిచారు. దీంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. deputy cm pawan kalyan మొదటిసారిగా సెక్రటేరియట్ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సందర్భంగా రాజధాని గ్రామ రైతులైతే ఘన స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. రవికృష్ణ,
మాధురి, నేనైతే సెక్రటేరియట్ సమీపంలో ఉన్న రాజధాని గ్రామంలో ఉన్నాను. ఇక్కడైతే మాత్రం రైతులైతే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan మొట్టమొదటిసారిగా కూడా సెక్రటేరియట్కి వస్తున్నారు. సెక్రటేరియట్కి వచ్చేటువంటి క్రమంలో అమరావతిలోకి ఆయన ఎంటర్ అవుతున్న పరిస్థితుల్లో మాత్రం అక్కడున్న రాజధాని రైతులైతే మాత్రం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయనకి ఘనమైన స్వాగతం ఇవ్వాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ప్రజెంట్ మనం చూడొచ్చు, మన కెమెరామెన్ చూపిస్తున్నాడు ఏ విధంగా పూలు టన్నుల కొద్దీ పూలు ఇక్కడ రెడీ చేశారు. ఆయన వచ్చేటువంటి ఏదైతే దారి ఉందో ఆ దారి మొత్తం కూడా పూర్తిగా కూడా ఈ పూలతో ఘన స్వాగతం వాన కురిపించాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున కూడా పూలతో స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ప్రధానంగా కూడా pawan kalyan మొట్టమొదటి నుంచి కూడా అమరావతి రైతులకు తాను పూర్తి సంఘీభావాన్ని ప్రకటించిన పరిస్థితి. అదేవిధంగా కూడా గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం రాజధానికి సంబంధించినటువంటి రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి క్రమంలో ఆయన అయితే వాళ్ళకి అండగా నిలిచాడు, వాళ్ళ పక్షాన ఉన్నారు. ఏకైక రాజధానిగా అమరావతి ఉండాలని చెప్పి ఆయన కోరుకున్న పరిస్థితి, వాళ్ళకి అండగా కూడా నిలిచారు. ప్రజెంట్ ఇదే విషయాన్ని మాట్లాడటానికి మనతో పాటు రాజధాని గ్రామానికి చెందినటువంటి మహిళా రైతు ఉన్నారు. మేడం, pawan kalyan రాబోతున్నారు, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? మీకు గతంలో ఇచ్చిన సపోర్ట్కి ఏ విధంగా మీరు ఆయన్ని welcome పలకనున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. pawan kalyan గారు అమరావతికి వస్తున్నాడంటే ఈ నేల చేసుకున్న పుణ్యం, మేము చేసుకున్న అదృష్టం, రుణపడి ఉంటామండి జీవితకాలం కూడా ఆయనకి. ఎందుకు రుణపడి ఉంటున్నామంటే రాజకీయ నాయకులు ఎంతోమంది వస్తారు వెళ్తారు, 5 ఏళ్ళకు బాగా చేస్తే 10 ఏళ్ళు ఉంటారు. అంతేగాని pawan kalyan గారు మేము కష్టాల్లో ఉన్నప్పుడు, మేము బాధల్లో ఉన్నప్పుడు, ఉద్యమాలు అయినా ఏంటో తెలియనప్పుడు, మరి మాకున్న ఆస్తులను పోగొట్టుకున్నప్పుడు, మరి ఏ దిక్కు దోసని పరిస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం 3 రాజధానులు అన్నప్పుడు ఏం చేయాలో తెలియదు, దిక్కు దోచట్లేదు, ఎవరికి చెప్పాలో తెలియదు. మరి ఏ పార్టీకి కూడా కనీసం మరి పెద్దగా సీట్లు రాని పరిస్థితి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు కూడా. అలాంటి తరుణంలో pawan kalyan గారు నేనున్నానని మాకు ఫుల్ సపోర్ట్నిచ్చారండి. ఎప్పుడైతే కనుక మమ్మల్ని అమరావతి గ్రామాలు దిగ్బంధించి ఉక్కుపాదం మోపి మమ్మల్ని మహిళలను కూడా చూడకుండా బయటికి రాకుండా మా జుట్లు పట్టుకొని లాగి మమ్మల్ని లాఠీ చార్జ్ చేసి మా బూట్ మరి మా పిల్లల్ని బూటుకాళ్ళ మీద పెట్టి మన గర్భిణీ స్త్రీ అని కూడా చూడకుండా తొక్కిన రోజు ఆయన ముళ్ళ కంచెలు వేస్తే రానీయకుండా బయట నుంచి ఆయన రానీయకుండా ఉంటే అలాంటి మమ్మల్ని కూడా ఆయన దగ్గరికి వెళ్ళనీయకుండా మధ్యలో పెద్దగా ఒక పాకిస్తాన్ లాగా, అసలు ఆ పాకిస్తాన్ మాకు తెలియదు కానండి, మరి ఇండియా బార్డర్ పాకిస్తాన్ బార్డర్ మేము వెళ్ళిన దాఖలా లేవు మాకు, అసలు మాకు తెలియదు. కానీ అలాంటి పాకిస్తాన్ మరిపించే విధంగా ముళ్ళ కంచెలు వేస్తే అవి కూడా దాటుకొని pawan kalyan గారు నేనున్నాను మీకు అని చెప్పి ముందుకొచ్చి మమ్మల్ని నడిపించిన రోజు మేము మర్చిపోలేదండి. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మరి ఆయన మాకు సపోర్టుగా వెన్నంటే ఉన్నారు. ఆయన గెలిచి ఇవాళ నిజంగా ఆయన అంత భారీ మెజార్టీతో గెలిచి ఒక డిప్యూటీ సీఎంగా ఇక్కడికి వస్తున్నారంటే అమరావతి నిర్మించి అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చేస్తే బాగా మరి అన్ని రాష్ట్రాల కన్నా ముందుంటుందని మేము బలంగా నమ్ముతున్నామని విశ్వసిస్తున్నాము. ఇవాళ మాకు ఒక పండగ వాతావరణం ఉందండి. ఈరోజు మాకు ఏదైతే pawan kalyan గారు వస్తున్నారో మరి వాళ్ళు టన్నుల కొద్దీ పూలు తీసుకొచ్చి వలిసి మా వాళ్ళందరూ మరి ఈ 4 సంవత్సరాలు చేసుకొని పండుగలు కూడా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. అన్ని క్రిస్మస్, సంక్రాంతి ఏదైనా కానీ ముస్లిం బక్రీద్ కానీ ప్రతిదీ కూడా ఈరోజు జరుపుకుంటా ఉన్నామండి.
Right,
ఏదైతే ఇక్కడ పండగ వాతావరణం అయితే నెలకొందని చెప్తూ ఉన్నారు. ప్రజెంట్ ఇక్కడ పరిస్థితి కనుక చూసినట్టయితే మాత్రం ఒక పండగ వాతావరణం, సందడి వాతావరణంలో ఇక్కడ పవన్ కళ్యాణ్కి స్వాగతం పలికేందుకైతే రైతులు రెడీ అయ్యారని చెప్పుకోవచ్చు.
thank you Ravikrishna.